Hi my YouTube family, ఈరోజు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసరికి ఫ్యాన్ క్లీనింగ్. ఇలా లాడర్ ఎక్కాలి, లాడర్ ఎక్కి మొత్తం పైన మొత్తం క్లీన్ చేయాలి ఫ్యాన్లు. దాంతోపాటు ఎగ్జాస్ట్ ఫ్యాన్. ఇది ఎగ్జాస్ట్ ఫ్యాన్ అంటే చిమ్నీ లేక చిమ్నీ పెట్టుకోని వాళ్ళ కోసం ఇది ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది. ఇది కూడా క్లీన్ చేసుకోవాలి సపరేట్గా. దాంతోపాటు మేడం విండో కూడా చేయమన్నారు. ఈరోజు window, exhaust fan, ceiling fans cleaning. Second order వచ్చేసరికి kitchen cleaning. Kitchen cleaning, deep cleaning. ఇది పైకి ఎక్కాలి, పైకి ఎక్కి మొత్తం పైన కబోర్డ్స్ మొత్తం క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద ర్యాక్స్ ఉంటాయి, ఈ పైన మొత్తం క్లీన్ చేసేయాలి. కింద ర్యాక్స్ అనేది ఒక్కొక్కటి బయటకు తీసేసుకుంటా క్లీన్ చేసి లోపల కూడా క్లీన్ చేసి మళ్ళా దేని ప్లేస్లో అదే పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడు పెడుతున్నాము, దీన్ని ర్యాక్ అంటారు. దీన్ని ట్రాలీస్ బయటకు తీయాలి, దీన్ని మొత్తం ట్రాలీ అంటారు ఫ్రెండ్స్. బయటకు తీసేసి మళ్ళీ ట్రాలీ పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, వర్క్ ఎలా ఉందనే కన్ఫామ్గా కామెంట్ చేయండి. ఐటమ్స్ ఇవన్నీ లోపల తీసేయాలి ఫ్రెండ్స్. ఐటమ్స్ మొత్తం తీసేసి ఇట్లా క్లీన్ చేయాలి డీప్గా. కామెంట్ ఎలా ఉందనే కన్ఫామ్గా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.